Hello everyone, welcome to the channel. ఈరోజు మరొక క్విక్ అండ్ ఈజీ రెసిపీని మనం ట్రై చేద్దాం. Green chicken oil free mushroom fry without oil ఎలా ట్రై చేసామో అలానే సబ్స్క్రైబర్ రిక్వెస్ట్ మేరకు ఈ green chicken recipe మీ ముందుకు తీసుకొచ్చాను. ముందుగా క్లీన్ చేసుకున్న 250 గ్రామ్స్ చికెన్ని కడాయిలో యాడ్ చేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేయాలి. 200 ml వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా ఇవన్నీ గ్రీన్ చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నామండి. ఈ గ్రీన్ చట్నీని మనం చికెన్లో యాడ్ చేసుకుంటాం. ఆ గ్రీన్ చట్నీ మిక్సర్ గ్రైండర్లో వేసి ఇలా స్మూతీలా ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని మరో బాయిల్ అవుతున్న చికెన్లో యాడ్ చేసుకోవాలి. స్లోగా వాటర్ దగ్గర అయినంత వరకు బాయిల్ చేసుకోవాలండి. Green chicken ready to serve. ఇందులో ఆయిల్ అండ్ మసాలా ఏది యాడ్ చేయలేదు, బట్ టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయగలరు. ఇలాంటి హెల్తీ రెసిపీస్ ఎన్నో మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా మిగతా వీడియోస్ కూడా చూడగలరు. లింక్స్ డిస్క్రిప్షన్లో నేను యాడ్ చేశాను. అలానే thanks for watching. Please do like, comment and subscribe for more videos.